Forty six fighter Akash Akash.
రెండు వేల ఇరవై రెండులో పోలీస్ నోటిఫికేషన్ రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు వరకు నాలుగు సంవత్సరాలైంది పోలీస్ నోటిఫికేషన్ రాక. ఒక పోలీస్ అభ్యర్థి ఎలా ఉండాలంటే ఈ ఎమ్మెల్యేలకు, ఈ మినిస్టర్లకు, ఈ సీఎంకి రక్షణ ఇచ్చేదే పోలీస్ అభ్యర్థులు. ఆ పోలీస్ అభ్యర్థుల యొక్క డిపార్ట్మెంట్, హోమ్ డిపార్ట్మెంట్ సీఎం దగ్గర ఉండడం వల్ల మా సమస్యలు ఏవి కూడా అక్కడికి వెళ్ళలేకపోతున్నాయి. ఇప్పుడు మాకు ముప్పై ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కావాలి, లాంగ్ జంప్ లో సమస్యలు ఉన్నాయి అవి తగ్గించాలి. అలాగే వయోభారంతో ఆర్థిక మానసిక ఇబ్బందులకు గురై పండగలకి ఇంటికి వెళ్ళలేక దిల్సుఖ్ నగర్ లో సాయంత్రం ఐదు గంటలప్పుడు టీ షాపుల దగ్గర కూర్చొని వాళ్ళు పడుతున్న మానసిక క్షోభకు సమాధానం ఎవరు చెప్పాలి తెలంగాణలో? ఎవరు చెప్పాలి తెలంగాణలో? మేము మా బోర్డు పోయి డీజీపీ ఆఫీస్ లో ఉంటది, మేము సామాన్యులం. డీజీపీ పోలీస్ ఆఫీస్ దగ్గరికి ఒక బోర్డు చైర్మన్ ఆంధ్ర వ్యక్తి మమ్మల్ని దగ్గర కూడా రానియాడు. మమ్మల్ని చూస్తే చెమట వాసన వస్తుందని మమ్మల్ని నెట్టేసిన రోజులు ఉన్నాయి. అది అత గత గత గవర్నమెంట్ లో ఉన్నాడు, ఈ గవర్నమెంట్ లో ఉన్నాడు, కానీ వాడిని మాత్రం తొలగించట్లేదు. తెలంగాణలో పోలీస్ బోర్డుకి నాయకత్వం వహించే ఒక్క అధికారైనా లేడా అని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఒక్కసారైనా ఆలోచించాలి. తెలంగాణ అధికారి తెలంగాణ బోర్డు చైర్మన్ గా ఉంటే మన సమస్యలు ఏందో మనం పరిష్కరించుకోగలుగుతాం. కానీ నేను ఒక వంద సార్లు వెళ్ళుంటా, ఒక మినిస్టర్ లెటర్ రాసినా కూడా నేను కలవను అని చెప్పే రకమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఉన్న చోట మన సమస్యలు ఎలా తీరుతాయి? ఇప్పటికైనా తనని మార్చాలని నేను ఈ ధర్నా చౌక్ వేదికగా డిమాండ్ చేస్తున్నాను. అలాగే నాలుగు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేక ఇబ్బంది పడుతున్నాం. డీజీపీ శివధర్ రెడ్డి గారు కూడా యాన్యువల్ మీటింగ్ లో పద్నాలుగు వేల కానిస్టేబుల్ అన్నారు, మే నెలలో పదిహేడు వేలు అన్నారు, జూన్ నెలలో పదహారు వేలు అన్నారు. ఈ పోస్టర్లు అసలు మాకు ఒక క్లారిటీ ఇవ్వండి ఎన్ని ఉన్నాయి అనేది. దయచేసి మేము ఏ పార్టీ కాదు, ఓట్లు వేసేటప్పుడేమో మేము మీ పార్టీ, ఓట్లు వేసిన తర్వాత మాకు జరిగిన సమస్యలు ప్రశ్నిస్తేనేమో నువ్వు ఆ పార్టీ. నిరుద్యోగుడు ఏ పార్టీ ఒక ఐడెంటిటీ కార్డు అని ఇవ్వాల్సిందిగా మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా నేను ప్రజెంట్. ఇప్పుడు నాకు ఒక మెల్ల డిమా ఒక ఐడి కార్డు ఉంటే నేను ఏ పార్టీ తరఫున మాట్లాడుతున్నా నాకైనా గుర్తుంటది. మేమే ఓట్లు వేయమని చెప్పినాం, మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసిందే మేము. ఈ రోజు సమస్య రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు నోటిఫికేషన్ రాలేదు. నాలుగు సంవత్సరాలు అంటే ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు ఏజ్ ఇవ్వాలి. అవి ఏజ్ ఇస్తారా ఇయ్యరా? ముప్పై మూడు సంవత్సరాలు ఉన్నోడు ప్రిపేర్ అవుతున్నాడు, వాడికి ఏజ్ ఇస్తారా ఇయ్యరా అని తెలవట్లేదు. మనం ఐదు రూపాయల భోజనం పోలీసు అభ్యర్థులు తినలేరు, ఎందుకంటే రన్నింగ్ చేయాలి, లాంగ్ జంప్ దూకాలి, షార్ట్ పుట్ చేయాలి, వాడు మానసికంగా దృఢంగా ఉండాలి. ఫుడ్ తినలేక, బాదం అవి ఇవి కొనుక్కొచ్చుకోలేక దిల్సుఖ్ నగర్ లో ఎడ్యుకేషన్ గ్రూపులు కాదు, క్యాంటీన్, ఇది ఇది ఏమంటారు మన పెళ్ళిళ్ళకి పోయేటప్పుడు క్యాటరింగ్ గ్రూపులు ఎక్కువైనాయి తెలంగాణలో. దిల్సుఖ్ నగర్ లో క్యాటరింగ్ గ్రూపులు అయినాయి. ఎందుకంటే ఇదివరకు ఎట్లా ఉండేది అంటే ఎడ్యుకేషన్ గ్రూప్ ఏ స్టడీ హాల్లో ఏ ఏం బాగుంది, ఎక్కడ స్టడీ హాల్ బాగుంది అనేది హైదరాబాద్ నేను వచ్చిన కొత్తలో ఉండేది. ఇప్పుడు ఏం జరిగిందంటే ఏ క్యాటరింగ్ గ్రూప్ లో ఈ రోజు ఇక్కడ క్యాటరింగ్ ఉంది, ఒక యాభై మంది రాండి, ఒక వంద మంది రాండి అని అలా పరిస్థితి ఏర్పడ్డది. దీనికి అందరికి ఎవరు సమాధానం చెప్పాలి? తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఏ విద్యార్థుల ఆత్మ బలిదానాలతో అయితే తెలంగాణ తెచ్చుకున్నామో అదే విద్యార్థులు ఈ రోజు నడి రోడ్డు మీద ఉన్నారు. ఆ ఆత్మ బలిదానాలతో వచ్చిన నిరుద్యోగుల ఆత్మ బలిదానాలతో వచ్చిన మన ద్వారా పేర్లు చెప్పుకొచ్చిన రాజకీయ నాయకులు సెక్రటరియట్ల అసెంబ్లీలలో ఉన్నారు. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి?
దీనికి సమాధానం ఏం చెప్పాలి? మనమే చచ్చిపోతున్నాం. మనం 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 చచ్చిపోయిన తర్వాత వచ్చిన అధికారాలనే వీళ్ళు అనుభవిస్తున్నారు. మనమే ఇంకా ధర్నా చౌక్లో ధర్నాలు చేసుకుంటే ఇట్నే ఉన్నాం. మనం దీని అందరికి సమాధానాలు ఎవరు చెప్పాలి? ఎవరిని ఎన్నుకోవాలి? ఎవరిని నమ్మాలి? ఎలా తిరగాలి? ఎలా ఓటేయాలి? నమ్మి ఓటేస్తే ఈ విధంగా శిక్షించడం కరెక్టా? ఒక్కరోజు సాయంత్రం దిల్సుఖ్ నగర్ రాండి, ఇక్కడ ఉన్న మాక్సిమం తొంభై శాతం మంది కానిస్టేబుల్ అభ్యర్థులు, గ్రూప్స్ అభ్యర్థులే. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన నోటిఫికేషన్ ఇప్పటిదాకా రాలేదంటే దానికి కారణం ఎవరు? ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్ చెప్తున్నారు. వాటికి కారణం పరిస్థితులు ఏంది? పండగలకి ఇంటికి వెళ్ళలేక, ఇంటికి వెళితే ఆర్థిక పరిస్థితులు, పెళ్లిళ్ళు చేసుకోవాల్సిన వయసు దాటిపోతుంది, ఆ కోచింగ్ సెంటర్లలో ఫీజులు కట్టలేక, రోజుకు స్టడీ హాల్ ఫీజులు కట్టలేక మానసికంగా కుంగిపోతుండ ఏడుపు ఒక్కడే అవుతుంది. ఇప్పటికి పదిహేను మంది అభ్యర్థులు చచ్చి ఇప్పటికి పదిహేను మంది అభ్యర్థులు చచ్చిపోయారు. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? అసలు ఏం జరుగుతుంది ఏమో అర్థం కావట్లేదు. తెలంగాణలో అసలు రాజ్యాంగ సవరణ ఒకటి చేయాలి. ఏం చేయాలంటే ఈ త్వరలో అనే పదాన్ని అసలు తీసేయాలి తెలంగాణలో నుంచి. త్వరలో అంటే చెప్పు తీసుకొని కొడతామని చెప్పాలి. త్వరలో అనే పదాన్ని ఎవడైనా ఉపయోగిస్తే చెప్పు తీసుకొని కొట్టాలి. ఎలక్షన్స్ కరెక్ట్ టైం జరుగుతాయి. అన్ని ఎలక్షన్స్ కరెక్ట్ టైం చెప్తే మున్సిపల్ ఎలక్షన్ ఈ రోజు వస్తుంటే ఈ రోజు వస్తుందని చెప్తారు. పోలీస్ నోటిఫికేషన్ ఎందుకు రాదండి? నేను ఏ పార్టీ తరఫున మాట్లాడలేదు, పోలీస్ అభ్యర్థుల కష్టాలు చూసిన వ్యక్తిగా మాట్లాడుతున్నాను. ఇంక్లూడింగ్ నా పరిస్థితి కూడా అంటే జనవరి ఒక నెల ముప్పై ఒకటో తారీఖు వచ్చిందంటే హాస్టల్ ఫీజు కట్టాలి. హాస్టల్ ఫీజు ఒక రోజు లేట్ అయితే కిందికి భోజనం దగ్గరికి వెళ్తే వాడు అడుగుతాడని భయానికి వాడు లేని సమయంలో ప్లేట్ పట్టుకొని పోవాలి. స్టడీ హాల్లో ఫీజు అడుగుతాడని ఓనర్ లేనప్పుడు పోవాలి. ఏంది కర్మ, ఈ కష్టాలన్నీ? దీనికి సమాధానం ఎవరు చెప్తారండి? అసలుకి ఏంది బాధలేంది? ఓట్లేసినాం, సరే ఆ ప్రభుత్వం బాగాలేదని ఈ ప్రభుత్వానికి ఓట్లేసినాం, ఈ ప్రభుత్వం బాగాలేదని ఇంకో ప్రభుత్వానికి. మరి నిరుద్యోగుల కష్టాలు తీరేది ఎలా? ఎలా అందరూ వాడుకుంటున్నారు, మన శవాల మీద అధికారాన్ని అనుభవిస్తున్నారు తప్ప మనం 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 మాత్రం ఇలా ధర్నాలు, ఈ టెంట్లకు డబ్బులు ఎడుక్కొని వంద రూపాయలు కొట్టు, ఈ మీడియా వాళ్ళని బతిమాలుకొని రాండి అన్నాన్ని మనందరూ కూర్చొని ఇప్పుడు పరిస్థితి ఏంది? రావడం పోను ఛార్జీలు ఇక్కడికి రావాలన్న ఛార్జీలు ఎక్కడి నుంచి? బండ్లో పెట్రోల్ ఎక్కడికి వస్తుంది? వాళ్ళకంటే కా కాన్వాయిలు ఉంటుంది. గవర్నమెంట్ మనం ఇచ్చిన ట్యాక్సులతో డబ్బులు కడతారు. దయచేసి పోలీస్ అభ్యర్థుల కష్టాలను చూడండి. తక్షణమే పోలీస్ నోటిఫికేషన్ ఒక ఇరవై వేల పోస్టులు వేయండి. అలాగే ఈ జీవో నెంబర్ నలభై తొలగించండి. ఏజ్ రిలాక్సేషన్ అసలు ముందుగానే ప్రకటించండి. ఫస్ట్ ఆ బోర్డు ఆంధ్రాని తరిమి కొట్టండి, తీసేయండి, వాడిని తీసేయండి. పూర్ణచంద్రరావు లాంటి వ్యక్తి రెండు వేల పదహారు పద్దెనిమిదిలో ఉన్నప్పుడు ఎలా నియామకాలు జరిగాయి, రెండు వేల ఇరవై రెండులో నియామకాలు ఎలా జరిగాయి? గల్లీ నుంచి ఢిల్లీ వరకు సుప్రీంకోర్టు మెట్లెక్కిచ్చిండు వాడు. లాంగ్ జంప్ సమస్యలను రోడ్ల మీద పరిగెత్తించిండు. ఏజ్ రిలాక్సేషన్ ఇక టవర్ ఎక్కిచ్చేలా చేసిండు. కోర్టులో కేసులు ఉండగా రిజల్ట్ ఇచ్చి ఇబ్బందులు పెట్టిండు. ఇన్ని ఇబ్బందులు పెట్టిన వాడు తెలంగాణకు అవసరమా?
ఆంధ్రోళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం కోసం తెలంగాణ వాళ్ళని ఇన్ని ఇబ్బందులు పెట్టాలా? మన మీద మనం మనం కట్టిన ట్యాక్సులతోటి ఢిల్లీలో పెద్ద పెద్ద లాయర్లు పెట్టి మనల్ని కేసులు ఓడగొట్టాలా? ఎవడు సొమ్ము ఇదంతా? ఎవడు అడిగేవాడు లేడనా? మన సామాన్యులమనా? ఆ బోర్డు చైర్మన్ గాడు మనల్ని ఎందుకు కలవాడు? ఏనాడన్నా బోర్డు పోలీస్ బోర్డు చైర్మన్ కి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటా ఒక్క నిరుద్యోగైన పోలీస్ అభ్యర్థి ఫోటో బయటకు వచ్చిందా? రెండు వేల ఇరవై నాలుగు నుంచి వచ్చిందా? వాడు ఎవడు అసలు మనల్ని కలవపోవడం? ఎమ్మెల్యేని కూడా బయటకు వెళ్ళగొట్టిండు. నేను ఆ ఎమ్మెల్యే పేరు చెప్తే పరువు పోతుంది ఇప్పుడు ఇక్కడ. జియో నెంబర్ నలభై సమస్యలు అంటే అంత అధికారం ఎవరిచ్చిర్రు? ఒక్కసారి ఆలోచించుకోవాలి ప్రభుత్వం కూడా. కనీసం కొన్ని నోటిఫికేషన్లకి ఏజ్తో సంబంధం ఉన్న నోటిఫికేషన్లు ఉంటాయి, అవి టయానికి రాకపోతే ఇబ్బందులు అవుతాయి. ఒక్కసారి ఆ ఎమ్మెల్యేలు కూడా వచ్చి దూకం అంటే అర్థమవుతుంది. లాంగ్ జంప్ రన్నింగ్ ఉరకమనాలి, సిక్స్టీన్ హండ్రెడ్ రౌండ్ ఉరకమనాలి, అర్థమవుతుంది. దయచేసి సమస్యలు అనేది ఎవరు పెంచుకోరండి. మేము ఏ పార్టీలు కాదు, సమస్యలు మేము మాట్లాడింది వాస్తవాలా కాదనేది మీరే చెప్పాలి. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you Akash.